హాయ్ అండి. శనివారానికి అధిపతి వచ్చేసి శనీశ్వరుడని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఈ శనివారం రోజున మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్ల వలన ఆ శనిదేవుడి దృష్టి అయితే మన మీద పడుతుందండి. అవేంటో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఆ శనీశ్వరుడి దృష్టి మనపై పడిందంటే కొన్ని ఇబ్బందులు గురికాక తప్పదండి ఎవరైనా సరే. మరి శనివారం నాడు చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. విషయాలు చాలామందికి తెలిసే ఉంటాయండి, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. దయచేసి కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. శనివారం రోజున ఉపయోగించకూడని వస్తువుల్లో నువ్వుపప్పు అనేది ఒకటండి. నువ్వుపప్పు చాలామందికి తెలిసే ఉంటుంది కదా. కొంతమంది వీటిని తెల్ల నువ్వులని కూడా అంటారు. శనివారం రోజున ఈ నువ్వులు అనేవి ఎందుకు ఉపయోగించకూడదంటే శనీశ్వరుడికి ప్రీతికరమైన వాటిల్లో ఈ నువ్వులు ఒకటండి. అందుకనే మనం ఆ నువ్వులు ఉపయోగించడం వల్ల ఆ శనీశ్వరుడి దృష్టి అయితే మనపై పడుతుంది. మరి ఆ శనీశ్వరుడి దృష్టి మనపై పడితే కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతాయి కదా. అందుకేనండి పెద్దవాళ్ళు శనివారం రోజున నువ్వులు వాడొద్దని చెప్తారు. వీలైతే మీరు కూడా శనివారం రోజున నువ్వులైతే వాడకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇక తర్వాత ఉప్పు అండి. ఉప్పు శనివారం రోజున చాలామంది తెలియక కొనేస్తూ ఉంటారు కదా, అలా చేయడం చాలా పొరపాటండి. ఉప్పు అనేది లక్ష్మీ స్వరూపం. మనం ఉప్పును ఎప్పుడు కొన్నా సరే శుక్ర మంగళవారాల్లో కొనుక్కుంటే అది చాలా మంచిదండి. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును మాత్రం శనివారం నాడు కొనకండి. శనివారం రోజున ఉప్పును కొనడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అయితే కలుగుతాయండి. అందుకే శనివారం రోజున ఉప్పునైతే ఎట్టి పరిస్థితుల్లో అయితే కొనకూడదు. తర్వాత వచ్చేసి చాలామంది శనివారం కూడా నువ్వుల నూనె ఉపయోగిస్తూ ఉంటారు కదండి. తెలియక చాలామంది వంటల్లోనూ తెల్ల నువ్వుల నూనె అయితే వేస్తూ ఉంటారు కదా, దీన్నే మేము గానుగ నూనె అంటాము. గానుగ నూనె అనేది శనీశ్వరుడికి చాలా ఇష్టం అండి. మరి అలాంటప్పుడు మనం ఆ గానుగ నూనె అనేది వంటలో ఉపయోగించడం అంత మంచిదైతే కాదు. శనివారం కాకుండా మిగతా ఏ రోజుల్లో అయినా సరే గానుగ నూనె ఉపయోగించవచ్చు. ఇంకా తర్వాతదండి, చాలామంది నూనె అనేది శనివారం కూడా కొనేస్తూ ఉంటారు కదా. చాలామంది తెలియక కొంటూ ఉంటే కొంతమంది తెలిసే కొంటూ ఉంటారు. ఇది చిన్న విషయం కింద కనిపించినా కానీ ఇలా చేయడం చాలా పెద్ద తప్పండి. ఎందుకంటే శనివారం రోజున నూనె అనేది ఇంటికి అస్సలు తెచ్చుకోవడం మంచిది కాదు. నూనె అనేది ఆ శనీశ్వరుడి ప్రతీక అండి. ఇలా తెచ్చుకోవడం వల్ల ఆ శనీశ్వరుడిని ఇంటికి తెచ్చుకున్నట్టే. ఇంకా తర్వాత చాలామంది శనివారం రోజున నలుపు రంగు వస్త్రాలు అయితే ధరిస్తారండి. ఆ శనీశ్వరుడికి నచ్చిన రంగు నలుపు. మరి ఆ నలుపు రంగు ధరించడం వల్ల ఆ శనీశ్వరుడికి మనపై దృష్టి అయితే పడుతుంది కదా. దయచేసి ఎవరూ కూడా తెలిసి కానీ తెలియక కానీ శనివారం రోజు నలుపు రంగు దుస్తులు అయితే ధరించకండి. చాలామంది శనివారం అరటికాయ కూర అయితే వండుతారండి. అది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే అరటికాయ అనేది అశుభానికి ఎక్కువగా వాడుతుంటారు. అందుకే శనివారం రోజున అరటికాయ అయితే వండకూడదండి. ఇక ఇదైతే అందరికీ తెలిసిన విషయమేనండి, శనివారం నాడు ఇనుప వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోకూడదని.
ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా శనివారం రోజునైతే దూర ప్రయాణాలు చేయడం తగ్గించుకుంటేనే మంచిది. ఒకవేళ తప్పక చేయవలసి వస్తే ఉదయం ఏడు గంటలు దాటిన తర్వాతే శనివారం నాడు ప్రయాణాలు అయితే చేయండి. ఎందుకంటే శనివారం ఉదయం ఏడు గంటల వరకు యమగంటకాలం అయితే ఉంటుందండి. ఆ టైంలో ప్రయాణాలు చేయడం అనేది అంత మంచిది కాదు. చూసారు కదండి, శనివారం రోజున అయితే చేయకూడని పనులు అయితే ఇవేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.